నిన్న నాలుగో తారీఖు వచ్చిన అసెంబ్లీ రిజల్ట్స్కి సంబంధించి ముఖ్యంగా మా ముస్లిం సమాజం నుండి మాకున్న ఓటు బలం కానివ్వండి, మాకున్న నమ్మకం కానివ్వండి, మేము మా ముస్లిం సమాజానికి ఇచ్చిన మెసేజ్ని బట్టి రాష్ట్రంలో ఉన్న ముస్లిం సమాజం మొత్తం స్వచ్ఛందంగా అత్యంత బలంగా నమ్మక నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఓటు వేసే విధంగా మేము వాళ్ళని కన్విన్స్ చేసాము. అదేవిధంగా వాళ్ళు వేశారు. దాని ముఖ్యమైన కారణం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మే ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నాడు ఉగాది నాడు మేము నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర కార్యాలయంలో కలవడం జరిగింది. ఈరోజు మా ముస్లిం సమాజం విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్నాం. మాకు ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సరిపోవట్లేదు. మా పిల్లలకి డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉంటున్నాయి. చదివించుకునే ఆర్థిక స్తోమత మా ముస్లిం సమాజానికి లేదు. సరైన ఉద్యోగ అవకాశాలు లేవు. గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నూట యాభై ఒకటి సీట్లు సాధించిన తర్వాత కూడా వారు అవగాహన లేని పరిపాలన, తద్వారా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి సమాజం చాలా నష్టపోయింది. వారిలో ముఖ్యంగా మా ముస్లిం సమాజం ఇంకా ఎక్కువ నష్టపోయింది. మాకు ఎటువంటి ఉద్యోగాలు సరిగా అవకాశాలు లేవు. అంత మేర ఉద్యోగాలు సంపాదించేంత విద్యా అర్హతలు మా ముస్లిం సమాజానికి లేకపోవటం, మా ముస్లిం సమాజానికి సరైన విద్యా అవకాశాలు ఎక్కడా లేవు రాష్ట్రంలో. అరకొర ఒకటి రెండు కాలేజెస్ ఉంటే వాటి నుంచి కూడా ఎటువంటి స్టాండర్డ్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల మేము చాలా నష్టపోయాం. ఇదే విషయంలో మేము నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి, మీరు బీజేపీతో కలిసినప్పుడు Why YS Jaganmohan Reddy గారు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి సీట్లతో ఆయన రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ఆయన చాలా చేస్తాడని ముస్లిం సమాజం అతనితో పాటు ఉండి ఓట్లు వేయటం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎటువంటి హెల్ప్ జరగలేదు ముస్లిం సమాజానికి ముఖ్యంగా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కంటే ముందు నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మి ఆయన్ని కలవటం జరిగింది. ఈలోపు ఈ సమీకరణలో ఎన్డీఏలో కూటమిలో నారా చంద్రబాబు నాయుడు చేరటం, అప్పుడు బీజేపీ స్వతహాగా ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఉందనేది ఒక అభిప్రాయం ఉంది భారతదేశంలో. మా ముస్లిం సమాజం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం సమాజం ఇంకా భయపడి ముస్లిం ఓట్స్ రావేమోనని ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమిలో ఉన్న Janasena party, B J P party, Telugu Desam party భావించడం జరిగింది. దానికి మేము వాళ్ళకి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఫామ్ చేసిన తర్వాత మీరు మా ముస్లిం సమాజాన్ని కి కావాల్సిన చేయాలి అని చెప్పి మేము అడగటం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక రూట్ మ్యాప్ ఉండాలి, ఆ రూట్ మ్యాప్లో మీకు ఏం కావాలి ఎగ్జాక్ట్గా, మీ సమాజానికి ఏం కావాలంటే మేము విద్యా విద్యా అవకాశాలు కావాలి, ఇస్లామిక్ బ్యాంక్ కావాలి, సబ్సిడీ రుణాలు కావాలి, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మాతోనే ఉండాలి. ఈ సోషల్ మీడియాలో కొంతమంది తెలిసి తెలియక, అటనే ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది తెలిసి తెలియక అపోజిషన్ ఎలక్షన్ సీజన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు, ఉంచుతారు, ఇవన్నీ మాట్లాడటం వల్ల ముస్లిం సమాజం ఇంకా దూరం జరుగుతుందనే ఒక సమయంలో మేము నారా చంద్రబాబు నాయుడు గారికి అష్యూరెన్స్ ఇచ్చాము. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సమాజం చాలా తెలివిగల సమాజం కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు పరిపాలించినప్పుడు కూడా మా వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని దారదత్త చేయడమే తప్ప మాలో ఉన్న ఇంటి పేర్లని సెంటిమెంట్స్గా తీసుకొని షేక్ సయ్యద్ మొహమ్మద్ పఠాన్ అని ఒక రెండు ఇంటి పేర్లు వాళ్ళకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి చేతులు దులిపేసుకోవటం వల్ల మాకు ఇంకా నష్టం జరిగింది. కానీ మా ముస్లిం సమాజం దాన్ని గమనించే లోపే మాకు జరగవలసిన నష్టం జరిగిపోయింది. అందుకని మేము ఈ విషయాలన్నీ చంద్రబాబు నాయుడు గారి ముందు ప్రస్తావించాము. ప్రస్తావించి ఆయన దగ్గర నుంచి మేము ఒక అష్యూరెన్స్ తీసుకున్నాము. మాకు ముస్లిం స్టేటస్తో ఉన్న యూనివర్సిటీ మాకు వస్తే తప్ప మా ముస్లిం సమాజంలో ఉన్న పిల్లలు డ్రాప్ అవుట్స్ లేకుండా under graduation, post graduation, civils, medicine, law, chartered accountants ఇట్లా టాప్ క్లాసెస్ కోర్సెస్ని చదవగలం అని చెప్పేసి మేము ఆయన అడగడం జరిగింది. ఆయనకి ఆయన ఆ విషయాన్ని అదే యాక్చువల్గా సీనియారిటీకి, జూనియారిటీకి, ఎక్స్పీరియన్స్కి, నాన్ ఎక్స్పీరియన్స్కి అదే అక్కడ మాకు డిఫరెన్స్ కనపడింది. మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. ఆ లెటర్ ఆయన రెండే రెండు నిమిషాల్లో గ్రహించారు యాక్చువల్గా ముస్లిం సమాజానికి ఏం కావాలి ఏంటని. ఆయన ప్రామిస్ చేశారు, మీరు ఒక యూనివర్సిటీ అడుగుతున్నారు, స్వచ్ఛందంగా మేము రెండు యూనివర్సిటీలు మీకు ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రామిస్ చేయడం జరిగింది. అదే ఆ ఉన్న కొద్ది టైంలోనే ఆ ఉన్న కొద్ది టైంలోనే మేము రాష్ట్రం మొత్తం అన్ని చోట్ల మేము ముస్లిం సమాజానికి ఆ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ముస్లిం సమాజం కూడా వాళ్ళకి కరెక్ట్గా ఏం కావాలో అది మేము అడిగాము, చేయగల వ్యక్తిని అడిగాము. మాకు తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణంగా ఈ ఎలక్షన్స్లో ఓడిపోతున్నారని మేము గ్రహించాము. మేమని గ్రహి మేమని కాదు, పేద మధ్యతరగతి వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇన్వెస్టర్సు, డెవలపర్సు అట్లా ఒక సెక్టార్ కాదు, ప్రతి సెక్టార్ని కూడా ఆయన ఎక్కడా కూడా ఆయన సెక్టార్స్ని ఆయన డెవలప్ చేసింది లేదు. డెవలప్ చేయకపోగా ఆయన అన్ని సెక్టార్స్ని కూడా డైల్యూట్ చేశారు. డైల్యూట్ చేశారంటే కుదేలు పరిచేశాడు ఆయన. అందుకని ఈసారి ఖచ్చితంగా తంబింగ్ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని మేము నమ్మాము. మా నమ్మకాన్ని మా ముస్లిం సమాజానికి చేరవేశాము. మా ముస్లిం సమాజం కూడా చాలా బాధ్యతాయుతంగా అన్ని సీట్లు రావటానికి కంపేర్ చేసుకుంటే పద్నాలుగు ఎలక్షన్, పంతొమ్మిది ఎలక్షన్, ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆ ముస్లిం సమాజం వేసిన ఓటు విలువ, ఓటు సంఖ్య, ఓటు మనకి డిఫరెంట్ కనపడుతూ ఉంటుంది. తంబింగ్ మెజారిటీ రావడానికి మేము నమ్ముతున్నాము. అల్లాదయ వల్ల మేము స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసాము. కాబట్టి ఈ మీడియా సమావేశం ద్వారా ముందుగా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు మరియు విషెస్ తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు మా ముస్లిం సమాజాన్ని అంటిపెట్టుకొని ఉంటానని ప్రామిస్ చేశారు. మేము నమ్ముతున్నాము మీరు అంటిపెట్టుకొని ఉంటారని. మాకు కావాల్సిన మేము డీ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ద్వారా మేము మీకు సబ్మిట్ చేస్తాము. మాకు కావాల్సిన విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మాకు మీరు కల్పిస్తారని నమ్ముతున్నాము. మేము ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ ముస్లిం సమాజం అత్యంత క్లిష్ట పరిస్థితిలో ఉంది. మేము రాత్రి పగలు టీడీపీ పార్టీ కోసం పనిచేశాము. మా అల్లా దయ వల్ల టీడీపీ పార్టీ ఈరోజు టీడీపీ పార్టీ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, భారతదేశ చరిత్రలో అంత తంబింగ్ మెజారిటీతో వచ్చిన ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ మా ముస్లిం సమాజం అని కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీసు, అగ్రకులాలు అందరూ కూడా అందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు చేసిన తప్పుని తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగులో స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రానికి ఆర్థికంగా కానీ ఎటువంటి డెవలప్మెంట్ అయినా సరే చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యం. ఇండస్ట్రీస్ కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, ఇన్కమ్ జనరేషన్ చేయటంలో కానివ్వండి, అట్లానే అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుందని ప్రస్తుతం రాష్ట్రంలో ఉండే ముస్లిమ్సు, బీసీ, ఎస్సీ, ఎస్టీస్ కాకుండా ఇదే కులాల వాళ్ళు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయి వాళ్ళ పొట్టకూటి కోసం వెళ్ళిపోయి డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా వాళ్ళ సొంత ఖర్చుతో వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించారు. రాష్ట్రం కాదు, దేశం కాదు, దేశం దాటి వెళ్ళి ఉంటున్న వ్యక్తులు కూడా వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓట్లేశారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు గ్రహించారు. పొద్దున ప్రెస్ మీట్లో కూడా చెప్పారు ఈ విషయాలు. మేము కూడా నారా చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటాము, పనిచేస్తున్నాము. కాబట్టి మా ముస్లిం సమాజాన్ని కొద్దిగా గ్రహించి మాకు ఏమేం కావాలో అవి ఏర్పాటు చేస్తారని మేము నమ్ముతున్నాము. ఈ తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఒక్కొక్క ముస్లిం బ్రదరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన వాళ్ళకి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయట వేయని ముస్లిం సోదరులందరికీ కూడా చేతులెత్తి దండం పెట్టి నమస్కారం చేస్తున్నాము. ఈ ఇంత థంబింగ్ మెజారిటీ ఇదే సపోర్టుని కంటిన్యూ చేస్తూ ఒక తెలివైన లీడర్షిప్ మీకు మీరు నేను ముగిస్తాను. చంద్రబాబు నాయుడు కంబైన్డ్ రాష్ట్రంలో గెలిచిన తర్వాత మీరు గమనించవచ్చు, హైదరాబాద్లో అంతకుముందు కమ్యూనల్ ఫీలింగ్స్ ఉండేవి, గొడవలు జరుగుతూ ఉండేవి, ఎప్పుడు అక్కడ కర్ఫ్యూ నడుస్తూ ఉండేది. ఈ ఇరవై నాలుగు సంవత్సరాలలో కమ్యూనల్ ఫీలింగ్స్ని కమ్యూనల్ ఫీలింగ్స్ని ఎరాడికేట్ చేస్తూ హైటెక్ సిటీ లాంటిది కానివ్వండి, సైబర్ టవర్స్ లాంటి ఇవన్నీ నారా చంద్రబాబు నాయుడు గారు చేయటం వల్లే ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్న ముస్లిమ్స్ కూడా వాళ్ళు వాళ్ళు సొంతగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ ఫ్యామిలీస్ హ్యాపీగా లీడ్ చేస్తూ ఇప్పుడు ఎటువంటి గొడవలు లేవు హైదరాబాద్లో. అంత దూరదృష్టి గల నారా చంద్రబాబు నాయుడు గారికి పొరపాటున రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓటు వేయలేదు, దాని మూల్యం మనం చెల్లించాము. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలానే నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు మనం గమనించాం యువ లీడర్స్లో కేసీఆర్ గారు అబ్బాయి కూడా five years, four years, nine years వాళ్ళు రూల్ చేశారు. మోనోపలిజం చూసాం మనం. అట్లానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సెకండ్ టర్మ్ లీడరు, ఆయన కూడా అగ్రెసివ్గా వెళ్ళటము, ఎక్కడ పడితే అక్కడ కూల్ చేయటము, ఒక వస్తువుని మూడు చేస్తాం, మూడుని ముప్పై చేస్తాం అని చెప్పి ఏదో ఒక రకమైన కేసులు పెట్టడం అలా చేయటం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయిని మనం చూస్తున్నాము, లోకేష్ని. నంబర్ ఆఫ్ టైమ్స్ మేము కలవటం కూడా జరిగింది, అడగడం కూడా జరిగింది. ఆయన గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్లో ఉండి ఆయన ప్రతిదీ గ్రహించారు.
మంగళగిరి నియోజకవర్గంలో మేము క్యాన్వాస్ చేయడానికి వెళ్ళడానికి ప్రయత్నం చేశాం. నారా లోకేష్ గారు ఒకటే చెప్పారు, మీకు ఇక్కడ ఓటు ఉంటే ఇక్కడ వర్క్ చేయండి, లేకపోతే నాకు మంగళగిరి నియోజకవర్గం ప్రజలు నన్ను ఆదరిస్తారు, నేను వాళ్ళ కోసం వర్క్ చేయడానికి నేను మంగళగిరి నియోజకవర్గాన్ని ఎన్నుకున్నాను, అందుకని నా కోసం మీరు ఎవరు అవుట్ సైడ్ నుంచి వచ్చి పనిచేయాల్సిన అవసరం లేదు, మీ నియోజకవర్గాల్లోకి వెళ్ళి మీరు పనిచేయమని అడిగారు. అట్లా తొంభై వేల మెజారిటీతో గెలిచారు. అటువంటి లీడర్ కావాలి మనకి. నారా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి రిమార్కబుల్ పర్సనాలిటీ అనమాట. ఎన్నో ఎలిగేషన్స్ చేసేవాళ్ళు వైసీపీలో ఉన్న వాళ్ళు రూలింగ్లో ఉన్నప్పుడు. అట్లానే ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీకి కంచుకోట, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అక్కడ గెలిచేది కాదు, ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై తొమ్మిదిలో ఎప్పుడో గెలిచిందని తెలుసు. ఆ తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం నారా లోకేష్ అక్కడ సక్సెస్ఫుల్ విజయాన్ని సాధించడం జరిగింది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన అడుగుజాడల్లో నడిచిన నారా లోకేష్ గారు ముస్లిం సమాజాన్ని ఎంతో మేలు చేస్తారని మేము నమ్ముతున్నాము. వాళ్ళకి మేము ఇంకొకసారి
ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది విజయవాడ. అయితే నిన్న జరిగినటువంటి ఎన్నికలు పోలింగ్లో వచ్చినటువంటి విజయానికి ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, కూటమి అందరికీ కూడా ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేనటువంటి విజయాన్ని సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ ముస్లిం సమాజం మొదటి నుంచి కూడా వానికి సాలిడ్ ఓట్లు ఉన్నటువంటి ముస్లిం ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం జరిగింది. అలాగే మేము ఎన్నికలకు ముందు ఇదే ఒక సమావేశం నిర్వహించి అందులో ఒక తీర్మానం చేసి ఈ రాష్ట్రానికి సరైన వ్యక్తి సీఎం అవ్వాలి, దాన్ని మనం ఎన్నుకునే టైం ఆసన్నమైంది కాబట్టి మనలో ముస్లిం సమాజంలో ఎవరైతే చదువుకున్న వారు ఉన్నారో, మేధావులు ఉన్నారో, కవులు, కళాకారులు ఎవరైతే బాధ్యత గల వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం జరిగింది. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మూడు మైనార్టీ సోదరులకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటం, అందులో ముగ్గురు కూడా గెలవటం మేము చాలా ఆనందంగా పరిచిస్తున్నాం, ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మదనపల్లి మా షాజహాన్ గారు, అలాగే గుంటూరు నసీర్ అహ్మద్ భాయ్, అలాగే కర్నూలు నంద్యాల ఫారూక్ గారు సీనియర్ నాయకులు, వాళ్ళు ముగ్గురు కూడా అఖండ మెజార్టీతో గెలవటం జరిగింది. వాళ్ళకి కూడా ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి ప్రత్యేకంగా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ముస్లిం సమాజానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి భరోసాని కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ, అలాగే ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా మీరు పూర్తి చేస్తారని నమ్మకంతో మీ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ముస్లిం సమాజానికి ఒక మినిస్టర్ కూడా ఇవ్వలేదన్నది ఒక అపవాదం తెలుగుదేశం పార్టీ మీద ఉన్నది. ఈ సమయంలో మా ముస్లిం సమాజానికి ఒక మినిస్టర్ కూడా ఇవ్వాలని ముస్లిం ఐక్యవేదిక joint Muslim joint action committee నుంచి మేము విన్నపించుకుంటున్నాం. ఎందుకంటే చాలా ఆలోచనతో, ఎంతో ఆశతో, కసితో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేసి ఇక్కడ ఉన్నటువంటి వ్యతిరేకతను నిన్న మీరు ఓటు రూపంలో చూశారు. ఎక్కడా లేనటువంటి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్న మనిషి ఒకటి పోయి రెండు వచ్చినట్టు పదకొండు సీట్లకి మాత్రమే కనీసం కమీ కనీసం క్యాబినెట్ హోదా కూడా దక్కని పరిస్థితి. ఎందుకంటే ఓటర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించారు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలాగైతే వాళ్ళు పిచ్చివాడి చేతిలో రాయించినట్టు మేము ఆయనకి ఓటు వేసామే, మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దని కసితో చూసి ఓటు వేసినటువంటి ప్రతి ప్రజలకు కూడా మా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫు నుంచి శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతిపక్ష హోదా కూడా దక్కని జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ పాత్రలో మనకి ఇక్కడ మాట్లాడాల్సింది ఒకటే విషయం, ఈ ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి బాటలో పరిగెత్తిస్తూ ముస్లింలకు కూడా తగిన న్యాయం చేసి మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేరుస్తారని ఆశిస్తూ ఈ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మేమందరూ కూడా మీ మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఎంత మాట్లాడాలా?